మర్యాదగా నువ్వైనా చెప్పు నీ భర్తతో ఆ నిధిని మా సొంతం చేయమని. లేదంటే లేదంటే <laughs> నీ బ్రతుకుని కుక్కలు చింపిన విస్తిరి చేస్తానే. ఏమంటావే పంచవన్నెల బంగారు
మదపిచ్చి పట్టిన కుక్క.
చూడు శాంభవి, కోపంలో కూడా నీ అందం రతీదేవిని తలపిస్తుంది. పర్లేదు, భర్తకు తగ్గ భార్య అనిపించుకున్నావు. రే శివ, రే శక్తి, ఈ ఆది దంపతులను దుర్గమ్మ ఆలయానికి ఈడ్చుకురండిరా.
ఒరేయ్, నన్ను బంధించి ఆడదానిపై ప్రతాపం చూపించడం మగతనం కాదురా. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా కట్లు చెప్పండి. ఆనాడు కురుక్షేత్రంలో పట్టిన కౌరవులకు పట్టిన గతి మీకు పట్టిస్తాను.
ఏం కూసావురా బప్పాస్?
కూసేది నక్కరా కంత్రి నా కొడక. రే భైరవా, రాజకీయాన్ని రౌడీజాన్ని రెండు వైపులా పెట్టుకొని నువ్వు చెలరేగిపోతుంటే చూస్తూ ఉండడానికి నేను నీ కింద పనిచేసే ఆక్రౌడీని కాదురా, సింహాన్ని, సింహాన్నిరా.
రే శివ, రే శక్తి, సింహం బోనులో ఉండి కూడా గర్జిస్తుందిరా. ఏం చేద్దామండి? వద్దురా, వాడి ప్రాణం తీసే ముందు వాడి కళ్ళ ముందే వాడి భార్య శీలాన్ని చెరిచి ఆ తర్వాత వాడి తలని ఆ దుర్గమ్మ ఎదుట నరుకుదాం.